కాలుష్యకారక ఔషధ పరిశ్రమలపై చర్యలు తీసుకోకపోతే ఆ కంపెనీని తగులబెడతారంటూ జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి చేసిన హెచ్చరికపై కాలుష్య నియంత్రణ మండలి స్పందించింది. అధికారులు ఔషధ పరిశ్రమను తనిఖీ చేశారు. వ్యర్థ జలాల నమూనాలు సేకరించారు. ఫలితాలు అందాక వాటిని విశ్లేషించి ఉన్నతాధికారులకు నివేదిక అందించనున్నట్లు వెల్లడించారు. ఈసారైనా కాలుష్యకారక పరిశ్రమలపై అధికారులు చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేశారు.
మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం పోలేపల్లి సెజ్లోని కాలుష్యకారక ఔషధ పరిశ్రమలపై చర్యలు తీసుకోవాలంటూ జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి జారీ చేసిన అల్టిమేటంపై కాలుష్య నియంత్రణ మండలి అధికారులు స్పందించారు. ఈ నేపథ్యంలో కాలుష్య నియంత్రణ మండలి అధికారులు పోలేపల్లి సెజ్లోని అరవిందో ఔషధ పరిశ్రమను తనిఖీ చేశారు. రసాయన వ్యర్థాల్ని నిల్వ ఉంచే ట్యాంకుల్ని పరిశీలించారు. పరిశ్రమకు బయట ఉన్న అవుట్లెట్లను పరిశీలించారు. పరిశ్రమ లోపల, వెలుపల నీటి నమూనాల్ని సేకరించి తీసుకెళ్లారు. నమూనాల్ని ప్రయోగశాలకు పంపి ఫలితాల్ని విశ్లేషించి పీసీబీ మెంబర్ సెక్రటరీకి నివేదిక అందిస్తామని, నివేదిక ఆధారంగానే పరిశ్రమపై చర్యలు ఉంటాయని చీఫ్ ఇంజనీర్ నరేందర్ వెల్లడించారు.
అరబిందో ఫార్మా నుంచి వేస్ట్ వాటర్ అంతా పొలాల పైకి మళ్ళీ ఆ చెరువులోకి వస్తుందని చెప్పి మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. వాస్తవ పరిస్థితి తెలుసుకొని మనకు రిపోర్ట్ ఇవ్వమన్నారు. సో మేము చూసాము ఇప్పుడు అంతా కూడా. అట్లాగే ఇప్పుడు మేము వాస్తవ పరిస్థితిని మా మెంబర్ సెక్రటరీ గారికి ఇన్ఫార్మ్ చేసి రిపోర్ట్ ఇస్తాము. అవుట్లెట్స్ చూసాము. టెంపరీగా మొత్తం ఆ అవుట్లెట్స్ను కూడా మూసేయమని చెప్పి మనము ఇండస్ట్రీ వాళ్ళకి ఆదేశాలు ఇచ్చినాము. శాంపుల్స్ కూడా మనం అక్కడ తీసుకున్నాము. అది అనాలిసిస్ అయిన తర్వాత మేము వాళ్ళకి ఎలాంటి ఆదేశాలు ఇవ్వాలో మన ఎంఎస్ మెంబర్ సెక్రటరీ గారికి రిపోర్ట్ ఇస్తాము. దాన్ని బేస్ చేసుకొని సార్ వాళ్ళ దగ్గర రివ్యూ అవుతుంది. రివ్యూ అయినాక ఆదేశాలు జారీ చేస్తాము.
పీబీసీ అధికారులు తనిఖీ చేసిన ప్రాంతాల్ని పరిసర ప్రాంత రైతులు పరిశీలించారు. అధికారులు వస్తున్నట్లుగా సమాచారం ముందుగానే ఇవ్వడంతో వ్యర్థ జలాల ట్యాంకుల్ని పూర్తిగా ఖాళీ చేసి పెట్టారని కర్షకులు ఆరోపించారు. అవుట్లెట్ వద్ద రసాయన వ్యర్థాల్ని విడుదల చేయకుండా ఆపారని, అలాంటి నమూనా తీసుకెళితే ఖచ్చితమైన ఫలితాలు ఎలా వస్తాయని రైతులు అనుమానం వ్యక్తం చేశారు.
పొల్యూషన్ వాళ్ళు కింద అరబిందో కంపెనీకి వచ్చారు. దాని లోపలికి పోయాము. పోయిన తర్వాత ఒక్క మన హౌజ్లో కూడా మొత్తం క్లీన్గా నీరు, ఒక్క సుక్క నీళ్ళు లేవు. ఇప్పుడు మనం చిన్న వర్షం పడ్డా కానీ మన ఆకిట్లో నీళ్ళు ఉంటాయి, కానీ ఇప్పుడు ఒక సుక్క నీళ్ళు లేవు. అదేది మన నీళ్ళు తీసుకున్నాము, మా చేస్తాం ఇది చేస్తామంటారు, కానీ ఇంతవరకు అయితే ఏ రెస్పాన్సిబిలిటీ లేదు.
ఇక్కడనే కంపెనీ పక్కనే మాకు పొలం ఉంది సార్. మొత్తం కెమికల్ వాటర్ అయినాయి. అసలు వాటర్ తాగనీకే కూడా రావు. వీడికి మస్తుగా వచ్చిండ్రు పోయినరు, వచ్చిండ్రు పోయినరు, ఎవ్వరు మాకు న్యాయం చేయట్లేదు. అందుకని దయచేసి మీరన్నా ఏదన్నా న్యాయం చేయండి మాకు.
దానికి పనికి రాకుండా అయిపోయినాయి సార్. అప్పుడు ఆ కాలుష్యం వల్ల ఆ నీళ్ళు ఖరాబ్ అయినాయి, అవి ఖరాబ్ అయినాయి. అంతా మాకు పంట దిగుబడి వస్తలేదు. నడుస్తుంటే కాలు చేతులు ఖరాబ్ అయిపోతున్నాయి ఆ నీళ్ళల్లో సేపెడితే కూడా. రెండోది ఆ పశువులు కూడా ఆ నీళ్ళు తాగి కొన్ని ఇబ్బందులు పోయిసాలే. రెండు మూడు ఆవులు చచ్చిపోయినాయి సార్ ఇక్కడ. ఆ షెడ్డు బంద్ చేసుకున్నాం ఇక ఆ నీళ్ళ వల్ల. పొగ కూడా అతి అతిమీరి పొగ కూడా ఇడుస్తారు సార్. ఏ ఆఫీసర్లు వచ్చినా ఆ పూటకు చెప్పి ఆ మాయ మాటలు చెప్పి వెళ్ళిపోతున్నారు సార్. కానీ మాకేం న్యాయం చేసి చేస్తలేరు సార్.
అరబిందో మాత్రమే కాదు, పోలేపల్లి సెజ్లోని ఔషధ పరిశ్రమలు కాలుష్యానికి కారణమవుతున్నాయని అన్నదాతలు ఆరోపిస్తున్నారు. రసాయన వ్యర్థాల్ని శుద్ధి చేయకుండా బహిరంగ ప్రదేశాల్లో వాన పడినప్పుడు వాగుల్లో భూగర్భంలోకి బోర్లు వేసి వదలడం వల్ల సెస్ చుట్టూ ఉన్న ముదిరెడ్డిపల్లె తదితర గ్రామాల్లో భూమి, భూగర్భ జలాలు కలుషితమయ్యాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈ వర్షాకాలం వచ్చిందంటే రైనీ సీజన్లో మొత్తంలో ఈ యొక్క వాటర్ మొత్తం పొల్యూట్ చేసి ఇక్కడ అరవి అరబిందోకి ఎక్కడైతే దిగువ భాగాన ఉన్న ముదిరెడ్డిపల్లి కానీ, అదేవిధంగా హెటిరో, శిల్ప మెడికేర్, అదేవిధంగా మైలాన్ పాత మైలాన్ ల్యాబొరేటరీకి సంబంధించిన నీళ్ళని కూడా వెనకాల ఉన్నటువంటి గుండ్లగడ్డ తాండాకి కింద ఉన్నటువంటి కుంటల్లో వదలడం వల్ల అక్కడ చాలా మటుకు పొల్యూషన్ జరుగుతుంది. ఈ ఈ పొల్యూషన్ ద్వారా చుట్టుపక్కల పొలాలు కోల్పోయిన గ్రామాలు ఇప్పటికైతే ఏదో జీవనాధారంగా కూలీనాలు చేసుకొని బతుకుతున్నటువంటి జనాలు వాళ్ళు ఇంకా దిగజారిపోయే ఆరోగ్యపరంగా క్షీణించి ఎటువంటి పనులు చేసుకోలేక వాళ్ళు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు.
వర్షం పడినప్పుడల్లా వర్షం వాటర్ నీళ్ళతో పాటు పొల్యూషన్ వాటర్ పంపిస్తున్నారు. దా దానివల్ల మొత్తం పొల్యూషన్ అవుతుంది. కావున పొల్యూషన్ బోర్డు వాళ్ళు వస్తున్నారు పోతున్నారు, కానీ దానివల్ల ఎలాంటి ఫలితం లేదు. రైతులు రైతులకు డైరెక్ట్ ఇక్కడి నుంచి ముదిరేటిపల్లి, ఇటు రాజాపూర్, ఇటు రాపల్లి, ఇటు పోలేపల్లి, ఆ మూడు దానివల్ల నష్టపోతున్నారు. దయచేసి పొల్యూ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఈ వాటర్ రావడం వల్ల మా పొలాలన్నీ పూరా దిగుబడి లేదు. వేసిన వరి మొత్తం చనిపోతుంది. ఏ కూరగాయలు వేసినా అన్నీ కుళ్ళిపోతున్నాయి. మేము ఏం చేసినా మా మా వృధా అవుతుంది. మా పొలాల నుంచి మొత్తం వాటరే పూరా ఏమంటారు కెమికల్ వాటర్. మేము ఏ బోరు పెట్టినా మొత్తం మన సబ్బు టైపు వచ్చి నీళ్ళన్నీ ఎంత పాడులు లాగా ఉన్నాయి. మేము నీళ్ళు తాగాలంటే ఊరకెళ్ళి తెచ్చుకొని నీళ్ళు వాటర్ తాగుతున్నాము.
పీసీబీ అధికారుల నివేదిక కోసం ఎదురు చూస్తానని, నివేదికల్లో వాస్తవాలు లేకపోతే అన్నంత పని చేస్తానని జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మరో ప్రకటన విడుదల చేశారు. గతంలోనూ కాలుష్యకారక ఔషధ పరిశ్రమలపై జాతీయ హరిత ట్రైబ్యునల్లో పిటిషన్ నమోదు కాగా విచారించిన కోర్టు పరిశ్రమలకు జరిమానా విధించింది. ఆ జరిమానాలతో నష్టపోయిన రైతులకు పరిహారం చెల్లించాలని ఏళ్లుగా బాధిత రైతులు కోరుతున్నారు. ప్రస్తుతం ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఫిర్యాదుతోనైనా అక్కడి కాలుష్యం ఆగుతుందా, నష్టపోయిన రైతులకు న్యాయం జరుగుతుందా అనేది వేచి చూడాల్సిందే.